నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి జగనన్న సర్వే రాళ్ళు రెవెన్యూ కార్యాలయానికి చేరేశాయి. జగనన్న హయాంలో ఆయా భూముల యొక్క సర్వే, హెచ్చు తగ్గులు తదితర అంశాలకు సంబంధించి రైతుల మధ్య ఎటువంటి వివాదాలు జరగకుండా రైతులకు ఉన్నటువంటి ఆ పాస్బుక్లో ఉన్నటువంటి ఎంతైతే కొలతలు ఉన్నాయో, ఎన్ని ఎకరాలు ఉన్నాయో వాటిని విశ్లేషిస్తూ ఆయా రైతుల యొక్క సర్వేలను ఆయా గ్రామాల పరిధిలో సర్వే చేయగలిగారు. కొంతమంది కొంతమేర చేసినా మరి కొంతమంది వివాదాలకి దారి తీశాయి. అనుకోకుండా మరి జగనన్న ప్రభుత్వం విశ్రాంతి తీసుకోవడంతో మరి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి కూటమి ప్రభుత్వంగా వచ్చింది. మరి ఈ నేపథ్యంలో చాలామంది చాలా గ్రామాల్లో సర్వే వల్ల అన్యాయం జరిగిందని, తద్వారా తాము అన్యాయం గురవుతున్నామని వేలాది లక్షలాది ఫిర్యాదులు ఆంధ్రప్రదేశ్ అంతా వచ్చాయి. ఈ నేపథ్యంలో గుత్తిలో కూడా ఇటీవల జరిగినటువంటి రైతు సభలో 715 మేర ఫిర్యాదులు అందాయి. మరి ఈ ఫిర్యాదుల మేరకు ఎవరికైతే సర్వేలో ఎక్కువ భూమి వచ్చిందో, ఎవరికైతే కోత విధించారో అటువంటి వారు సకాలంలో రెవెన్యూ కార్యాలయానికి వస్తే మాత్రమే మేము పరిష్కరిస్తామని అధికారులు చెప్పడంతో అనేక మంది రైతులు ఇప్పటికీ కూడా దిక్కు తోచని పరిస్థితులు విల్ల విల్లలాడిపోతున్నారు. ఆయా గ్రామాల్లోని సచివాలయానికి సంబంధించిన సర్వేర్లలో అనుభవం లేకపోవడం, స్థానిక గ్రామాలపై పట్టు లేకపోవడం తదితర అంశాలకు సంబంధించి మళ్ళీ సర్వేలో కొంతమేర హెచ్చు తగ్గులు ఉండడం వల్ల నేటికి అవి పరిష్కారం కాలేదు. అయినప్పటికీ ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం సర్వేలను నిలుపుదల చేయడంతో మరి ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి జగనన్న వైయస్ఆర్ జగనన్న సర్వే రాళ్లను తహసీల్దార్ కార్యాలయంలోని పాత కార్యాలయం ప్రక్కన ఏకంగా ఇక్కడ నిలుపుదల చేశారు. మరి వీటిని మీరు చూడండి. మరి పరిష్కారం ఏనాడు అవుతుందో దేవుడికే ఎరుక.